మలిదశ తెలంగాణ ఉద్యమం తర్వాత ఏర్పడ్డ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్య ఆకాంక్ష ఉద్యోగాలు అనుకున్నట్లుగా రాలేదని మాజీ ఎమ్మెల్సీ దిలీప్ కుమార్ అన్నారు. నిరుద్యోగ యువత భవిష్యత్తులో వెలుగులు నింపే లక్ష్యంతో ఈ నెల 10న యూట్యూబ్ ఛానల్ ప్రారంభిస్తున్నట్లు ఆయన చెప్పారు. కవాడిగూడలో అన్నం కాంప్లెక్స్లో ఛానల్ ప్రారంభిస్తామన్నారు. యూట్యూబ్ ఛానల్ ద్వారా నిపుణులతో యువతను సాధికారత వైపు ఎలా నడిపించాలో సలహాలు, సూచనలు ఉంటాయన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను ఎలా అందిపుచ్చుకోవాలో చెప్పించడంతో పాటు జాబ్ మేళాలు నిర్వహించి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించడమే తమ లక్ష్యమని దిలీప్ కుమార్ తెలిపారు.
ఎమ్మెల్యేలు కూడా కావచ్చు, వాళ్ళకు పొలిటికల్ గైడెన్స్ క్లాస్ యూట్యూబ్ ఛానల్ని వచ్చే సోమవారం నుంచి ప్రారంభిస్తున్నాం. అది యువతను ఉద్దేశించి వాళ్ళకు క్యారియర్ కౌన్సిలింగ్ ఉంటుంది, లివింగ్ లెజెండ్స్ యొక్క మెసేజెస్ ఉంటాయి. అదే పద్ధతిలో తెలంగాణ ఉద్యమంలో ఎవరైతే అధికారానికి చేరువగా రాకుండా దూరంగా నెట్టివేయబడ్డ యువతకు ఒక మోటివేషనల్ క్లాసెస్ కూడా ఉంటాయి. అంటే వాళ్ళు ఎవరైనా అందులో కాంటెస్ట్ చేసుకుంటే సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ఎమ్మెల్యేలు కూడా కావచ్చు, వాళ్ళకు పొలిటికల్ గైడెన్స్ కూడా క్లాసెస్ తీసుకుంటాం. ఏ పార్టీ నుంచి వాళ్ళు పోటీ చేయండి, బట్ వాళ్ళకి ఏ విధంగా ఇది ఫేస్ చేయాలి, ఎలక్షన్స్ అంటే ఎట్లుంటాయి, దానికి ప్రిపరేషన్ ఎట్లా అనేటువంటి ఆ గైడెన్స్ కూడా మేము ఇవ్వదలుచుకున్నాం ఈ సంస్థ ద్వారా. జాబ్ మేళాస్ కూడా ఇందులో విరివిగా ప్రచారం చేస్తాం. ఈ జాబ్ మేళాస్ ద్వారా యువతకు ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు, ఎందుకంటే వాకిన్ ఇంటర్వ్యూస్ కండక్ట్ చేస్తాం. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జూన్ 14th మల్కాజిగిరిలో పెడతాం. ఏప్రిల్ది డేట్ ఇంకా డిసైడ్ కావాలని చెప్పలేకపోతున్నా. జూన్ 14th అయితే మీకు చెప్పగలుగుతున్నా. ఆ రోజు మల్కాజిగిరిలో పెడతాం. అది అక్కడ ఏంటంటే ఒక 100 companies, private companies, multinational companies plus మామూలు కంపెనీస్ కూడా తీసుకొస్తాం. అక్కడ యువత పార్టిసిపేట్ అయితే అందులో ఎంప్లాయ్మెంట్ కూడా వాళ్ళకి దొరుకుతుంది. సో మీ ద్వారా మేము అప్పీల్ చేసిందంటే యువత ఈ ఆపర్చునిటీని దయచేసి వాడుకోండి. లక్ష్యం అనే సంస్థ కేవలం యూత్ని గైడెన్స్ కోసం ఏర్పడ్డ సంస్థ. యూత్.